కేకలే Telangana పిలుపులై రాష్ట్రమొచ్చేదాకా ఇక ఆగవు పొలికేకలే.
రాష్ట్రం వచ్చేదాకా ఇక ఆగవు పలికేకలే, రాష్ట్రం వచ్చేదాకా ఇక ఆగవు పలికేకలే.
కేకలే అసైదులా కాళ్ళ గజల, అసైదులా కాళ్ళ గజల, అసైదులారతి కాళ్ళ గజల గమ్మతి, Telangana లడాయికి సాగుతున్న హిమ్మతి.
అసైతుల హారతి కాలగజల గమ్మతి, Telangana లడాయికి కదులుతున్న హిమ్మతి.
మహాకలి కేకలే Telangana పిలుపులై రాష్ట్రమొచ్చేదాకా ఇక ఆగవు పొలికేకలే.
రాష్ట్రం వచ్చేదాకా ఇక ఆగవు పలికేకలే, రాష్ట్రం వచ్చేదాకా ఇక ఆగవు పలికేకలే.
చల్ పొక్కిలైన వాకిల్లా దుఃఖాలను తీర్చరా, ఎగిసిపడే పల్లెలను ఎదల కద్ది కదలరా.
ఎగిసిపడే పల్లెలను ఎదల కత్తి కదలరా, ఎగిసిపడే పల్లెలను ఎదల కత్తి కదలరా.
అరే పొక్కిలైన వాకిల్లా దుఃఖాలను తీర్చరా, ఎగిసిపడే పల్లెలను ఎదల కద్ది కదలరా.
ఎగిసిపడే పల్లెలను ఎదల కత్తి కదలరా, ఎగిసిపడే పల్లెలను ఎదల కత్తి కదలరా.
అరే సైదులా కాళ్ళ గజల, సైదులా కాళ్ళ గజల, సైదులారతి కాళ్ళ గజల గమ్మతి, Telangana లడాయికి సాగుతున్న హిమ్మతి.
అసైతుల హారతి కాలగజల గమ్మతి, Telangana లడాయికి కదులుతున్న హిమ్మతి.
పొక్కిలైన వాకిళ్ళ దుఃఖాల ఎత్తులను చిత్తు చేసే శక్తులై,
కుట్రదారు ఎత్తులను చిత్తు చేసే శక్తులై, కుట్రదారు ఎత్తులను చిత్తు చేసే శక్తులై.
సైదులారతి కాళ్ళ గజల గమ్మతి, Telangana లడాయికి సాగుతున్న హిమ్మతే.
అసైతుల హారతి కాలగజల గమ్మతి, Telangana లడాయికి కదులుతున్న హిమ్మతి.
Telangana లడాయికి కదులుతున్న హిమ్మతి,
Telangana లడాయికి కదులుతున్న
హిమ్మతి, Telangana కమ్మాయికి కదులుతున్న హిమ్మతి.
Telangana లడాయికి కదులుతున్న హిమ్మతి.
జై
జై కళాకారు,
జై కళాకారుడా, వర్ధిల్లాలి కళాకారుల ఐక్యత. సాధిస్తాం సాధిస్తాం, విద్యార్థి అమరవీరుల ఆశయాలను సాధిస్తాం. ధన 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 ఆగా ధన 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 డప్పు కొట్టరా దగా పడ్డవో కళాకారుడా.
డప్పు కొట్టరా దగా పడ్డవో కళాకారుడా.
ధన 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 డప్పు కొట్టరా దగా పడ్డవో కళాకారుడా.
ధన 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 డప్పు కొట్టరా దగా పడ్డవో కళాకారుడా.
కారుడా కాలి గజ్జలే కవాతు చేయక కందిరీగలై కదలి రండిరా.
కాలి గజ్జలే కవాతు చేయక కందిరీగలై కదలి రండిరా.
అగ్గై మండి అడుగులేయరా నిగ్గదీసి మనం అడుగుదామురా. చల్ కళాకారులు కదలాలే కందిరీగలై లేవాలే.
కళాకారులై కదలాలే కందిరీగలై లేవాలే.
సావో రేవో తేలాలే ఉద్యోగాలను సాధించాలే.
సావో రేవో తేలాలే ఉద్యోగాలను సాధించాలే.
చాలే ధన ధన దక్కలు
కట్టాలే
Telangana
రణం చేసి మేము పాట పాడినాం, రణం చేసి మేము పాట పాడినాం, రణం చేసి మేము పాట పాడినాం, రణం చేసి మేము పాట పాడినాం.
ఫాస్ట్ కొద్దిగా ఫాస్ట్.
మిలియన్ మార్చుల ముందు నడిచినాం, మిలియన్ మార్చుల ముందు నడిచినాం.
పాటతో లడాయి చేసినాం, పాటతో లడాయి చేసినాం. మిలియన్ మార్చిల ముందు నిలిచినాం, మిలియన్ మార్చిల ముందు నిలిచినాం. నినం సావుకైన ఎదురెల్లి పాడినం, సావుకైన ఎదురెల్లి పాడినం. పాటల తూటాలయ్యి పేలినం,
పాటల తూటాలయ్యి పేలినం.
రాష్ట్ర ప్రజలకై నువ్వు అందుకో, ఏం కాదు.
కన్ను కొలిచినాం, రాష్ట్ర ప్రజలకై తెలియపరిచినాం.
కళాకారులు కదలాలే కందిరీగలై లేవాలే. సావో
కళాకారులు కదలాలే కందిరీగలై లేవాలే.
సావో ఉద్యో అలే సావో రేవో తేలాలే ఉద్యోగాలను కాళ్ళకు గజ్జలు కట్టాలే.
సాధించాలే.
నీ నీ చరణం పాడు.
సాయుధ రైతాంగ పోరులో సవాలు విసిరి పాట పాడినం, సవాలు విసిరి పాట పాడినం, సవాలు విసిరి పాట పాడినం.
ఏయ్
బండనుగా బండి గట్టని దొరలకు ఎదురు తిరిగి తరిమినం.
రెండు రెండు సార్లు
దొరలకు ఎదురు తిరిగి తరిమినం, దొరలకు ఎదురు తిరిగి తరిమినం.
రెండు రెండు సార్లు
పాటతోనే మేం ఎట్టి చేసినం, కుటుంబ పాలన కూలదోసినం.
కుటుంబ పాలన కూలదోసినం, కుటుంబ పాలన కూలదోసినం.
ఎవడినైనా ఎదిరించి తీరుతాం, ఎనుకడిగేయక ఎదురు తిరుగుతాం.
ఎదురు వెనకకు ఎదురు తిరుగుదాం.
నిరాశ నుస్పృహ ఎంత కాలము కళాకారుల బతుకు ఘోరము.
కళాకారులు కదలాలే కందిరీగలై లేవాలే.
కళాకారులు
కళాకారులు కదలాలే కందిరీగలై లేవాలే.
సావో రేవో తేలాలే, ఉద్యోగాలను సాధించాలి.
చాలే
సావోరే ఓ తేలాలే ఉద్యోగాలను సాధించాలే.
వాళ్ళకు గజ్జలు కట్టాలే,
కట్టాలే, కళల రంగమున దూకాలే. ధన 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 డప్పు కొట్టరా దగా పడ్డవో కళాకారుడా,
డప్పు కొట్టరా దగా పడ్డవో
కళాకారుడా. ధన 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 డప్పు కొట్టరా దగా పడ్డవో కళాకారుడా,
డప్పు కొట్టరా దగా పడ్డవో కళాకారుడా.
జై కళ జై పట్టేస్తుంది. మాట్లాడనా?
ఉద్యమాల కవి గాయకుల గోడు వినబడతలేద రేవంతన్న.
పాడు. జరగా జరుగు లోపల జరగా. ఏయ్ సే జరుగు అటు జరగా. ఏ డప్పు లేబో.
పాట పాడినా అందరినీ అణిచివేసి కుట్ర చేసరా,
ఏయ్ రా.
ఎత్తిన జెండిడువకుంట పాటలల్లినావు,
ఎత్తిన జన్
ఎత్తిన జెండిడువకుంట పాటలల్లినావు,
ఏయ్
ప్రజాపాలనలోన పస్తులు ఉన్నావు.
ఏయ్
ఉద్యమాల కవి గాయకుల
కాలు ఏయ్
రేవంతన్న.
ఆ ఆహా
అగపడ్డ ఉద్యమాల కవి గాయకుల గోడు వినబడతలేద రేవంతన్న,
ఆ తోడు వినబ
గోడు వినబడతలేద రేవంతన్న.
మా గోడు వినబడతలేద రేవంతన్నా, వినబడత. జై కళాకారుడు అని ఏమంటే
Telangana మన వీరులకు,
జోహార్ జోహార్
Telangana మన వీరులకు కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత.
జోహార్ జోహార్, వర్ధిల్లాలి వర్ధిల్లాలి. ఓకే దా దా సురేష్ అన్న దా. అంతే.
Telangana కవులు కళాకారుల
అన్న పక్కన ఉండు, రా, ఏం కాదు, వీడియోలో పడాలని కాదు.
హక్కుల కోసం మరి జరుగుతున్నటువంటి యుద్ధానికి మహాజన గలం సబ్బండ కులాల గుండె గొంతుకగా నేను మద్దతు ఇవ్వడానికి రావడం జరిగింది. పైలం revanth రెడ్డి పోరాడుతాము ఎదురొడ్డి, పైలం రేవంతు పైలం revanth reddy పోరాడుతాము ఎదురొడ్డి, పైలం revanth reddy. మా కళాకారులతో మా కళాకారులతో పెట్టుకుంటే మా కళాకారులతో పెట్టుకుంటే మీ కుర్చీ ఊడిపోతాదండి.
పైలము revanth reddy
పోరా
పైలము revanth reddy
చల్ పైలం revanth reddy పోరాడుతాము ఎదురొడ్డి, పైలం revanth reddy.
పైలము revanth reddy పోరాడుతాము ఎదురొడ్డి, పైలము revanth reddy.
మా Telangana కవులతోటి, Telangana తోటి, Telangana
కవులతోటి,
Telangana కళాకారులతోటి, Telangana కళాకారు Telangana కళాకారులతోటి, Telangana కళా
కళాకారులతోటి, కళాకారులతోటి
పెట్టుకుంటే మీరు ఓడిపోతారండి.
పైలము revanth reddy ఎదురొడ్డి, పైలము revanth reddy.
పోరాడుతాము చల్ పైలం revanth reddy పోరాడుతాము ఎదురొడ్డి,
పైలము revanth reddy పోరాడుతాము ఎదురొడ్డి, పైలము revanth reddy.
చల్ Telangana పల్లెలన్నీ కాళ్లకు గజ్జలు గట్టి తిరిగినాము,
కాళ్ళకు గజ్జలు కట్టి తిరిగినాము, కాళ్ళకు గజ్జలు కట్టి తిరిగినాం.
గోసి గొంగడి వేసి మేము ప్రజల గోసలు ఎప్పినాము.
ప్రజల గోసలు ఎత్తినాము, ప్రజల గోసలు ఎత్తినాము.
చల్ ప్రత్యేక స్వరాష్ట్రానికై ప్రాణాలు ధారా పోసినాము,
ప్రాణాలు దారా పోసినాము, ప్రాణాలు దారా పోసినాము.
గద్దారన్న గర్జానయ్యి, గద్దారన్న గద్దారన్న గర్జానయ్యి, గద్దారన్న హ యుద్ధం చేసి కదిలినాము.
గర్జానయ్యి, గర్జానయ్యి. పైలము revanth reddy పోరాడుతాము ఎదురొడ్డి, పైలము revanth reddy పోరాడుతాము ఎదురొడ్డి, పైలము revanth reddy.
చల్ సమైక్యాంధ్ర దొరలతోటి యుద్ధం చెయ్య కదిలినాము,
యుద్ధము చేయ కదిలినాము, యుద్ధము చేయ కదిలినాము.
అర పల్లె పల్లె తిరిగినాము, జైలు గోడలు చూసినాము,
జైలు గోడలు చూసినాము, జైలు గోడలు చూసినాము.
అర జనము నుండి జైలు వరకు జంగు సైరను ఊదినాము,
జంగు సైరను ఊదినాము, జంగు సైరను ఊదినాము.
అరే పాటై తూటై కదిలినాము, పాటై తూటై ఆటై తూటై కదిలినాము, ఆటై తూటై చల్ రాష్ట్రం కై పోరాడినాము.
కదిలినాము, కదిలినాము. పైలము revanth reddy పోరాడుతాము ఎదురొడ్డి, పైలము revanth reddy పోరాడుతాము రెడ్డి పైలము revanth reddy.
మా కళాకారులతో పెట్టుకుంటే,
కళాకారులతో పెట్టుకుంటే,
కళాకారులతో పెట్టుకుంటే
కళాకారులతో పెట్టుకుంటే
గద్దె దిగిపోతారండి.
పైలము revanth reddy పోరాడుదాము ఎదురొడ్డి, పైలము revanth reddy.
చల్ చెమట చుక్కలు చిందించినాము, చరిత్ర తిరగ రాసినాము.
చరిత్ర తిరగ రాసినాము, చరిత్ర తిరగ రాసినాము.
ఈ రాష్ట్రానికి గుండె గొంతుకోలయ్యి, రాష్ట్రానికి గుండె గొంతుకోలయ్యి ప్రజలను ఏకం చేసినాము.
ప్రజలను ఏకము చేసినాము, ప్రజలను ఏకము చేసినాము.
గల్లీ నుండి ఢిల్లీ వరకు,
గల్లీ నుండి ఢిల్లీ వరకు,
చల్ పల్లె నుండి పట్నం వరకు
పల్లె నుండి పట్నం వరకు
యుద్ధగలమై వచ్చినాము.
పైలము revanth reddy పోరాడుదము ఎదురొడ్డి, పైలము revanth reddy,
అరే బండి ఎదురొడ్డి
పైలము revanth reddy.
చల్ బండి యాదగిరి వారాసులము, సుద్దాల హనుమంతు వారాసులము,
సుద్దాల హనుమంతు వారాసులము, సుద్దాల హనుమంతు వారాసులము.
చల్ గద్దరు వారసులమయ్యి గర్జించి ముందుకు వస్తాం మేము.
గర్జించి ముందుకు వస్తాము మేము, గర్జించి ముందుకు వస్తాము మేము.
పొడుస్తున్న పొద్దు పాటలమయ్యి పొద్దు పెడతాము మీ పాలన మేము.
పైలము revanth reddy పోరాడుతాము ఎదురొడ్డి, పైలము revanth reddy పోరాడుతాము ఎదురొడ్డి, పైలము revanth reddy.
అరే త్యాగం చెయ్యను మీకు ఏమో భోగాలు అనుభవిస్తున్నారు.
భోగాలు అనుభవిస్తున్నారు, భోగాలు అనుభవిస్తున్నారు,
చల్ త్యాగం చెయ్యను మీరు ఏమో భోగాలు అనుభవిస్తున్నారు.
భోగాలు అనుభవిస్తున్నారు, భోగాలు అనుభవిస్తున్నారు.
అరే ఉద్యమంలో మీరు లేనోళ్ళంతా మంత్రులు, అరే మంత్రులు ఎమ్మెల్యేలు అవుతుండ్రు.
మంత్రులు ఎమ్మెల్యేలు అవుతుండ్రు, మంత్రులు ఎమ్మెల్యేలు అవుతుండ్రు.
కష్టం చేసిన మాకు ఎందుకు ఫలితం దక్కకపోతా ఉంది?
పైలము revanth reddy పోరాడుతాము ఎదురొడ్డి, పైలము revanth reddy పోరాడుతాము ఎదురొడ్డి, పైలము revanth reddy.
మా కళాకారులతో పెట్టుకుంటే Congress ప్రభుత్వం ఉండాదండి.
పైలము revanth reddy పోరాడుతాము ఎదురొడ్డి, పైలము revanth reddy
పోరాడుతాము ఎదురొడ్డి.
పైలము revanth reddy,
తస్మాత్
పైలము revanth reddy.
తస్మాత్ తస్మాత్ జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. Congress ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. అడక్క తింటే మా ఆకలి తీరదు, గుద్ది గుంజుకుందామని చెప్పినటువంటి గద్దరన్న వారసులంగా ఆ రోజు నాటి నైజాము దొరకు వ్యతిరేకంగా బండి యాదగిరన్న చేసినటువంటి పాట, నాట్ మరి ఆంధ్ర వలసవాదులకు వ్యతిరేకంగా గద్దరన్న లాంటి వాళ్ళు, విమలకర్ లాంటి వాళ్ళు, ఎంతోమంది కవులు, కళాకారులు, ఏపూరి సోమన్న లాంటి వాళ్ళు ఎంతోమంది యుద్ధం చేస్తే తెచ్చినటువంటి ఈ Telangana, ఈ రాష్ట్రం, ఈ రాష్ట్రానికి పునాదులు వేసినటువంటి పాటకే ఈరోజు ఈరోజు మాకు స్థానం లేకుండా అయింది. కాబట్టి ఇది ఆలోచిస్తే అది ఆవేశంగా మారితే అది వేరే విధంగా ఉంటుంది. ఖచ్చితంగా Congress ప్రభుత్వం ఉండదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒక పాట ఈ ప్రపంచాన్ని కదిలిస్తుంది, పాట ఈ ప్రపంచాన్ని నడిపిస్తుంది, పాట ఈ ఉద్యమానికి ఉధృతం చేస్తుంది, పాట ప్రభుత్వాన్ని కూలగొడుతుంది, నిలబెడుతుంది. కాబట్టి అవసరం అనుకుంటే మీ ప్రభుత్వాన్ని కూలగొట్టడానికైనా సిద్ధపడతాం, మేము మా హక్కులను మేము సాధించుకుంటామని తెలియజేస్తూ, మరి పైలం revanth reddy నువ్వే ముఖ్యమంత్రి కాబట్టి నిన్నే అడుగుతున్నాం. మేము పాట పాడితే రాష్ట్రం వచ్చింది. ఆ రోజు నువ్వు Telangana ఉద్యమంలో లేవు, ఆ రోజు మేము పాట పాడుతూ మేము Telangana ఉద్యమంలో ఉన్నాం. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. మరి మా హక్కులు మా వాటా మాకు రాకుంటే మేము యుద్ధం చేసి సాధించుకుంటాం. బానిసలారా లెండిరా, ఈ బాంచన్ బతుకులు వద్దురా, బానిసలారా లెండి,
ఈ బానిస బతుకులు వద్దురా,
చల్ బానిసలారా లెండిరా, ఈ బాంచన్ బతుకులు వద్దురా.
బానిసలారా రండిరా, ఈ బానిస బతుకులు వద్దురా.
అడక తింటే మన ఆకలి తీరదు, చల్ అడక తింటే మన ఆకలి తీరదు, గుద్ది గుంజుకుందామురో. బానిసలారా
బానిసలారా రండిరా, ఈ బానిస బతుకులు వద్దురా,
బానిసలారా లెండిరా, ఈ బానిస చల్ బానిసలారా లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా.
బతుకులు వద్దురా. బానిసలారా రండిరా, ఈ బానిస బతుకులు వద్దురా.
అడక తింటే బల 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 అడక తింటే మన ఆకలి తీరదు, గుద్ది గుంజుకుందామురో. బానిసలారా
బానిసలారా రండిరా, ఈ బానిస బతుకులు వద్దురా.
చల్ బానిసలారా.
బానిసలారా రండిరా, ఈ బానిస బతుకులు వద్దురా.
మరి Telangana రాష్ట్రానికి పునాదులు వేసింది పాట. మరి ఈ పాటకే మరి ఒక వాటా లేకుండా అయింది. అది రాజకీయంగా, ఆర్థికంగా, సామాజిక సామాజికంగా ఏ రకంగా కూడా పాటకు స్థానం లేకుంటుంది. అసలు కళాకారులకు, కవులకు ఆత్మగౌరవమే లేకుండా అయింది. ఈరోజు స్వేచ్ఛగా స్వచ్ఛందంగా జీవించే హక్కు లేకుండా అయింది. కాబట్టి మా వాటా మాకు కావాలని తెలియజేస్తూ ఖచ్చితంగా పోరాటం ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ ముగిస్తున్నా. జై భీమ్.